పౌలు రోమీయులతో ఆ మాట అంటున్నాడు ఏంటంటే 12వ వచనంలో, నిరీక్షణ గలవారై సంతోషించుచు
శ్రమయందు ఓర్పు గలవారు పట్టుదల కలిగి
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల. మూడు విషయాలు. ఒకటి, సేవకులంగా విశ్వాసిగా కూడా మనకు ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, నిరీక్షణ కలిగి సంతోషించాలి. రెండవది, శ్రమయందు ఓర్పు కలిగి ఉండాలి. మూడవది, ప్రార్థన యందు పట్టుదల కలిగి. అంటే దీని అర్థం ఏంటంటే, ప్రార్థన చేసే ముందు రెండు విషయాలు కలిగి ఉండాలి. ఒకటి, శ్రమలో ఓర్పు కలిగి ఉండాలి. సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో ఎన్నో శ్రమలు వస్తాయి, పరిస్థితులు వస్తాయి, ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో రకరకాల పరిస్థితులు ఉంటాయి. అయినా కూడా వాటిలో మనం ఏం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలి. కాబట్టి లోకంలో సామెత, ఓర్పు ఉన్నాడట ఓరుగల్లు పట్టినవాడు. కొంతమంది అంటారు భూదేవికున్నంత ఓర్పుకున్నారని ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనం గమనించిన దానికంటే ముందు ఏం కలిగి ఉండాలంటే నిరీక్షణ. ఈ నిరీక్షణ మిమ్మలను సిగ్గుపరచనీయదని అంటే అదే రోమాపత్రిక 9వ అధ్యాయం 33 వచ్చింది. ఇదిగో నేను అడ్డరాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు.
ఆయన యందు విశ్వాసం సిగ్గుపరచబడు.
ఎందుకంటే ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు.
విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు.
అదే రోమాపత్రిక 10:11 వచ్చింది. ఏలైనగా ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడను సిగ్గుపడడని లేఖనము చెప్తుంది.
ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడని చెప్పుచున్నాడు.
చూడండి, ఈ నిరీక్షణ విశ్వాసం అనేది రెండు సినానిమ్ వర్డ్స్ ఇవి, అంటే పర్యాయ పదాలు, అంటే ఒకే అర్థాన్ని ఇచ్చేది. నిరీక్షణ అన్నా విశ్వాసం అన్నా ఒకే అర్థాన్ని ఇచ్చేది. అందుకని హెబ్రీ పత్రిక 11:1 ఉంది, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వారి యొక్క నిజ స్వరూపం. ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా. అంటే నిరీక్షణ అంటే విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి మరి? దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నన్ను నడిపిస్తాడు, నాకు తోడే ఉంటాడు అనే ఒక ఫెయిత్నే మనం నిరీక్షణ అంటాం కదా. పాల్ యాంగిచో దక్షిణ కొరియాలో ఆయన అప్పుడు మందిర స్థలం లేదు, బాగా మందేం లేరు, చిన్నగా ఎక్కడనే ఆయన పరిచయం చేస్తూ ఉంటుంటే అయితే ఆయన ప్రార్థన చేస్తున్నట, ప్రభా ఒక 10,000 మంది పట్టే స్థలం నాకు కావాలి. అయితే సంఘస్థులందరూ నవ్వేవాళ్ళంట, అసలుకే ఇస్తారు లేదు అంటే అన్నట్టు 10,000 మంది కూర్చునే స్థలం కావాలట అనుకునేట. విశ్వాసం ఏలండి. అది ఒకరోజు ప్రార్థన చేస్తా ఉంటే ఆయన రూమ్